అందరికీ నమస్కారం. మరో మంచి కథ. కథ పేరు దొంగ అట్లు. విందామా? ఏమిటి, నే విన్నది నిజమేనా? ఒకరోజు పొద్దున్నే నిలదీసింది అమ్మమ్మ తాతయ్యని. ఏం విన్నావో చెప్తే నిజమో కాదో నేను చెప్తా అన్నారు తాతయ్య. మన నరసమ్మ చేత అట్ల దుకాణం పెట్టించారట కదా అంది అమ్మమ్మ. అవును నిజమే చెప్పారు తాతయ్య. హవ్వా, అనాచారం కదూ. ఇక ఈ బస్తీ పోకడలన్నీ అలవాటైతే ఇంకేమైనా ఉందా? అసలే నిప్పుగడిగి నీళ్లు తాగేవాళ్ళున్న ఊళ్ళో అట్లు ఆవడలు అమ్మిస్తే ఉన్న పద్ధతి కాస్త గంగలో కలిసిపోదు లబలబలాడింది అమ్మమ్మ. ఏం చేయమంటావ్, దాని గతి అధోగతి అయిపోయింది. కట్టుకున్నవాడు కాలం చెల్లిపోయినా అత్తమామలు భద్రంగా ఉన్నారు. నలుగురు పిల్లలు, మరిది. ఈ సంసారం ఈదడం నా వల్ల కాదు మామయ్య. ఏ బాపట్లో రేపల్లో పోయి ఊటకూళ్ళ ఇల్లు నడుపుకుంటాను అని ఏడిచింది. జాలేసి ఈ ఉపాయం చెప్పా. అమ్మమ్మ మెత్తబడింది. సర్లేండి, ఏం చేస్తాం, ఇంతకీ అట్టెంతేంటి అని అడిగింది. అర్ధణ చెప్పారు తాతయ్య. అమ్మో, అట్టు ముక్క అర్ధణానా? ఇంకేమైనా ఉంది? ఓ పక్క సామ్రాజ్యం అర్ధణాకి రెండు ఇడ్లీలు, కాణీకి మూడు పుణుకులు ఇస్తుంటే ఇక్కడ ఇంత ధర నిర్ణయిస్తే ఎట్లా, ఎవరు కొంటారు అని అడిగింది. అట్టు నువ్వు పోసే అట్టులా పేపర్ కాగితంలా లేదులే, ఒక్కటి తింటే కడుపు నిండిపోతుంది అనేసి నోరు జారారు తాతయ్య గారు. అంటే మీరు తిన్నారా పట్టుకుంది అమ్మమ్మ. తినడం అంటే నా కోసం కాదు, నేను ముక్క తిని బావుందని మెచ్చుకుంటే దాని వ్యాపారం బాగా సాగుతుందని అన్నారు సమర్థించుకుంటూ. సణుక్కుని ఊరుకుంది అమ్మమ్మ. ఏదో ప్రచారం కోసం అట్టుముక్క తిన్నారేమోలే అని ఊరుకున్న అమ్మమ్మకు అలవాటు ప్రకారం పన్నెండు దాటేసరికల్లా అన్నమో రామచంద్ర అని గొడవ చేసే తాతయ్య రెండైనా నోరెత్తకపోవడంతో అనుమానం వచ్చింది. ఏమిటి విశేషాలు? రోజు ఏదో నెపం మీద అటుపోయి అట్టు ముక్కలు తినొస్తున్నారా అని నిలదీసి అడిగింది. ముందు నసిగినా చివరికి ఒప్పుకున్నారు తాతయ్య. శ్రీరామచంద్ర, మీ తండ్రి గారి సమయంలో ఉన్న శ్రీచక్రార్చన ఎలాగూ గాలి కొదిలేశారు. ఇక ఇప్పుడు ఈ ఫలహారాలు చేసి సంధ్యావందనం చేస్తారా? పాపం కాదుటండి అని లబలబలాడింది. ఏం పాపం కాదుట, ఆరోగ్యరీత్యా పనిచేస్తుందిట. హోమియో డాక్టరు చెప్పాడు. మన శాస్త్రులు గారేమో ఫలహారం చేసినా పర్వాలేదు, పసుపు నీళ్లు నెత్తిన జల్లుకుని పుండరీకాక్ష అనుకుంటే దోషం పోతుంది అన్నారు చెప్పారు తాతయ్య. బాగానే ఉంది సంబడం, అందరూ ఏకమైపోయారన్నమాట. ఇక నేనెంత నెత్తి నోరు బాదుకున్నా ఏం ప్రయోజనం అని వాపోయింది అమ్మమ్మ.
అమ్మ రాగానే ఇదంతా చెప్పుకుని బాధపడింది. అంతా విని, అమ్మయ్యా, ఇంతకాలానికి మా నాన్నకి కష్టాలు గట్టెక్కాయి, ఇక నువ్వు దీపాలు పెట్టాక పొద్దుటి భోజనం పెట్టినా పర్వాలేదు అంది అమ్మ నవ్వుతూ. అందరూ కలిసి నా మీద పడి ఏడవడం తప్ప అవతల ఆచారం గంగలో కలిసిపోతోందని ఇసుమంతైనా బాధ లేదే ఎవరికి అని విసుక్కుంది అమ్మమ్మ. ఆ ఆచారాలు సింగినాదాలు నువ్వు పాటిస్తున్నావుగా, చాల్లే, మమ్మల్ని మా కర్మానికి వదిలేయ్ అంది అమ్మ. అంటే నువ్వు కూడా వెళ్ళి అట్టుముక్కలు తినొస్తావా ఆక్రోషించింది అమ్మమ్మ. అన్నయ్యని పంపించి నాలుగు అట్లు తెప్పించింది అమ్మ. అరిటాకులో చుట్టి ఇచ్చారు. దొడ్లో అరుగు మీద కూర్చుని తినడం ప్రారంభించింది అమ్మ. అమ్మమ్మ మాత్రం అంత దూరాన్ని నిలబడి చూస్తూ, నా మాట విని నువ్వు ఓ ముక్క తిను అంది అమ్మ ఆప్యాయంగా అమ్మమ్మని. చాలే తల్లి, ఏనాడో చేసిన పాపాలకి ఇప్పుడు అనుభవిస్తున్నది చాలు, ఇంకా ఇంకా పాపం మూట కట్టుకోలేను, అటువైపుకు కూడా రాను అంది విసురుగా. అన్నదే గాని ఆ చుట్టుపక్కలే తచ్చాడుతూ ఉంది. బాగానే ఉన్నాయి అట్లు, రెండు వైపులా ఎర్రెర్రగా కాల్చినట్లుంది. ఏం పచ్చడేంటి గుమగుమలాడిపోతోంది. ఆచారాలు గాలికి వదిలేస్తే అంతా ఆనందమే, కానియండి తినండి అంటూనే ఉంది. అమ్మ ఉన్న నాలుగు రోజులు రోజూ అట్లు తెప్పించుకు తిన్నాం. వెళ్తూ అమ్మ తాతయ్య చేతిలో ఖర్చులకుంటాయి ఉంచండి అంటూ పది రూపాయలు పెట్టింది. హరి భగవంతుడా, చివరికి ఆడపిల్ల దగ్గర డబ్బు తీసుకుంటున్నారా వెధవది అట్టు ముక్కలకి అంది అమ్మమ్మ. నాకు కూతురైనా కొడుకైనా అదే కదా, దోషం లేదు అన్నారు తాతయ్య. వారం రోజులు గడిచాయి. ఒకరోజు అమ్మమ్మ నన్ను పిలిచింది. అమ్మడు, నాకు ఒంట్లో బాగుండడం లేదే, మెడనరాలు లాగేస్తున్నాయి, చేతులు కాళ్ళు ఒకటే పీకులు, చెవుల్లో ఒకటే హోరు. ఈ మధ్య మీ తాతయ్య పూలరంగడిలా ఉన్నారు, చూస్తూనే ఉన్నావు కదా. పోనీ ఓ అట్టుముక్క తింటే నా రోగాలన్నీ కూడా తగ్గిపోతాయేమో చూద్దామంటావేంటి అంది మెల్లగా. ఓ దానికేం భాగ్యం, రేపే తిని చూడమ్మమ్మా, అందులోనూ నీకని చెప్తే మరీ బాగా చేసిస్తుంది నరసమ్మత్తయ్య అన్నానో లేదో నెత్తిన ఒక మొట్టు మొట్టింది అమ్మమ్మ. అదిగో అదే మరి, నేను తిన్నానంటే అందరూ ఆక్షేపిస్తారు, నీకోసమే అని చెప్పి తీసుకురా. మీ అమ్మమ్మ కోసం అన్నావంటే నన్ను చంపుకు తిన్నంత ఒట్టు, జాగ్రత్త మరి. వాకిట్లోంచి వెళ్లకు, దొడ్డిదారిని వెళ్ళు, గుట్టుగా చాటుగా తీసుకురావాలి, ఊరేగిస్తూ రాకూడదు అని లక్ష జాగ్రత్తలు చెప్పి వంద ఒట్లు వేయించుకుంది.
మర్నాడు పొద్దున్నే బయలుదేరి వెళ్ళాను. దొడ్డిగుమ్మం గుండా నరసమ్మత్తయ్య ఇంట్లో అడుగుపెట్టిన నాకు అడుగు ముందుకు పడలేదు. వెనక వసారా నిండా నా తోటి పిల్లలు అందరూ నాలాగే దొంగట్లు తీసుకెళ్ళడానికే వచ్చారుట. అదండి పొత్తూరి విజయలక్ష్మి గారు రాసిన దొంగ అట్ల కథ. ఇక కథని విన్న మీరందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోరు కదూ. రేపు మరో మంచి కథతో మీ ముందుకు. అందరికీ ధన్యవాదాలు.